Hello guys, so this is your Ramana Reddy, faculty of Indian economy. So బేసికల్గా మనము ఏపీపీఎస్సి అలాగే టీఎస్పీఎస్సికి ప్రిపేర్ అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఏపీపీఎస్సి అలాగే టీఎస్పీఎస్సికి ప్రిపేర్ అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎస్పెషల్లీ ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఏ టాపిక్స్ మీద ఫోకస్ చేస్తే ఎకానమీ పైన ఒక స్ట్రాంగ్ హోల్డ్ అనేది వస్తుంది. బేసికల్గా ఎకానమీ అంటే చాలా అంటే కొంతమందికి ఫీల్ అయినట్టు విధంగా ప్లానింగు, అన్ఎంప్లాయ్మెంట్లు, పావర్టీలు, పాపులేషన్లు ఇవి కాదు. నిజం చెప్పాలంటే సో మీకు ఎకానమీ సబ్జెక్టు వచ్చా రాదా, అలాగే మీకు చెప్పే వాళ్ళకి ఎకానమీ సబ్జెక్టు వచ్చా రాదా అనే విషయాలు ఒకసారి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చిన్న నేను పర్సనల్గా చెప్తున్నా, మీకు పర్సనల్గా చెప్తున్నా, మీకు ఎకానమీ మీద ఎలాంటి భయం లేకుండా ఎకానమీ సబ్జెక్ట్ మీద మంచి గ్రిప్ రావాలంటే, ఎకానమీ సబ్జెక్ట్ అనేది మీకు ఈజీగా ఉండాలంటే కొన్ని టాపిక్స్ మీకు చాలా మంచిగా వచ్చి ఉండాలి చిన్న. ఆ కొన్ని టాపిక్స్ గురించి నేను ఇక్కడ డిస్కస్ చేస్తాను. మీరు ఏ కేటగిరీ కానివ్వండి, ఏపీపీఎస్సీ కానీ టీఎస్పీఎస్సీ కానివ్వండి, మీకు ఉన్నటువంటి సిలబస్లో నేను చెప్పేటటువంటి టాపిక్స్ కనుక ఉంటే వాటి మీద మీరు ఫోకస్ చేసినట్లయితే మీకు ఎకానమీ మీద స్ట్రాంగ్ హోల్డ్ అనేది వస్తుంది, చాలా కమాండ్ వస్తుంది చిన్న. ఓకేనా? సో అందులో మొదటిగా ఎవరైనా సరే ఎకానమీ మీద మంచి స్ట్రాంగ్ హోల్డ్ రావాలంటే ఈ సబ్జెక్ట్స్ మీద మీకు క్లారిటీ ఉండాలి. అందులో మొదటిగా మనం చూసుకున్నట్లయితే చిన్న money and banking, money and banking. So money and banking అనేటటువంటిది చాలా మంచి టాపిక్. మంచి టాపిక్ కాదు, చాలా వరకు కాన్సెప్ట్స్ ఉన్నటువంటి టాపిక్. అండ్ మోస్ట్లీ ఈ టాపిక్తో ఎవరు కూడా స్టార్ట్ చేయరు. అలాగే టాపిక్ గురించి చెప్తాను నెక్స్ట్. అలాగే చిన్న మరొకటి తీసుకున్నట్లయితే బడ్జెట్ అండ్ ట్యాక్సేషన్, మరొకటి బడ్జెట్ అండ్ ట్యాక్సేషన్ కానివ్వండి. నెక్స్ట్ అలాగే చిన్న ఇంటర్నేషనల్ ట్రేడ్, ఇంటర్నేషనల్ ట్రేడ్ దీన్నే మనం ఫారిన్ ట్రేడ్ అని కూడా అంటుంటారు కొంతమంది. సో మనకి ఇంటర్నేషనల్ ట్రేడ్ చిన్న ఇంటర్నేషనల్ ట్రేడ్ అనేటువంటి టాపిక్ కానివ్వండి, అలాగే ఇన్ఫ్లేషన్ టాపిక్ కానివ్వండి, నెక్స్ట్ అలాగే చిన్న నేషనల్ ఇన్కమ్ అనేటటువంటి టాపిక్ కానివ్వండి, నేషనల్ ఇన్కమ్ అనేటటువంటి టాపిక్ కానివ్వండి. ఈ టాపిక్ల మీద నేను ఇక్కడ చెప్పాను. అలాగే ఇంకొక టాపిక్ కూడా ఉంటుంది మీకు, సెబీ షేర్ మార్కెట్ అనేది మీకున్నటువంటి సిలబస్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎస్పెషల్లీ ఏపీపీఎస్సీ గ్రూప్ 2 తీసుకోండి, సెబీ షేర్ మార్కెట్ మెన్షన్ చేయలే. టీఎస్పీఎస్సీ గ్రూప్ 2 తీసుకోండి, సెబీ షేర్ మార్కెట్ మెన్షన్ చేయలే. కానీ ప్రతి టాపిక్లో కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ బారోయింగ్సే అన్నాం. గవర్నమెంట్ బారోయింగ్స్ అన్నప్పుడు గవర్నమెంట్కి లాంగ్ టర్మ్ లోన్స్ కావాలనుకున్నప్పుడు వాళ్ళు మనకి క్యాపిటల్ మార్కెట్లో గవర్నమెంట్ సెక్యూరిటీస్ని కానీ సావరియన్ బాండ్స్ని కానివ్వండి, గిల్టెజ్డ్ బాండ్స్ని ఇష్యూ చేస్తారనుకుంటాం. అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఎప్పుడైనా షార్ట్ టర్మ్ లోన్స్ కావాలనుకుంటే మనీ మార్కెట్లోకి వెళ్తారు. సో ఆ మనీ మార్కెట్లో వాళ్ళు ట్రెజరీ బిల్స్ని ఇష్యూ చేస్తారు, అలాగే క్యాష్ మేనేజ్మెంట్ బిల్స్ ఇష్యూ చేస్తారు. అండ్ అలాగే మనం చూసుకున్నట్లయితే ways and means advances RBI దగ్గర నుంచి తెచ్చుకోవచ్చు ఒక 3 నెలలు టెంపరీ పీరియడ్కి. అవన్నీ కూడా రిపీటెడ్గా మనకు వస్తుంటాయి. అలాగే what is the difference between the share and bond? Share అంటే ఏంటి, బాండ్ అంటే ఏంటి? షేర్ అంటే ఈక్విటీ అనా, లేకపోతే బాండ్ అంటే డిబెంచరా, లేకపోతే అలాగే బాండ్ డెప్ట్ ఇన్స్ట్రుమెంట్ అంటాం. వివిధ క్వశ్చన్లో ఎప్పుడూ కూడా మనకు అవి వస్తూనే ఉంటాయి. అండ్ అలాగే మీరు కొన్నిసార్లు చూస్తే మసాలా బాండ్స్ అని, మహారాజా బాండ్స్ అని, బ్లూ బాండ్స్ అని, గ్రీన్ బాండ్స్ అని, కంగారు బాండ్స్ అని, పాండా బాండ్స్ అని, ఎలిఫెంట్ బాండ్స్ అని, ఇలాగ రకరకాలు అడుగుతూ ఉంటారు. ఓకేనా? ఇంకా రాకపోయినా కూడా కొన్ని NSDL అని, CDSL అని, ఓకేనా, సెక్యూరిటీ డిపాజిటరీస్ అంటాం వీటిని. సెక్యూరిటీ డిపాజిటరీస్ ఇవి, వీటిని డిపాజిటరీస్ అంటాం. NSDL, CDSL ఇలాంటి వాటి మీద ఫ్రీక్వెంట్గా ఎప్పుడు కూడా క్వశ్చన్లు అడుగుతూనే ఉన్నారు. అండ్ మోర్ ఎవర్ ఏ టాపిక్ చదివినా కూడా ఇప్పుడు ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటాం, లేకపోతే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్ అంటాం, ఎక్కడైనా తీసుకోండి చిన్న. అలాగే కొంతమంది క్యాపిటల్ని మొబిలైజ్ చేసుకోవాలనుకుంటున్నారు, అంటే పెట్టుబడులు లేదా మూలధనాన్ని తెచ్చుకోవాలనుకుంటున్నారు. సో కంపెనీలు ఇవి మూలధనాన్ని ఎలా తెచ్చుకుంటాయి, ఇవన్నీ తెలియాలన్నప్పుడు షేర్ మార్కెట్ అనేది తెలియకపోతే ఎలా చిన్న? ప్రతి టాపిక్లోనూ టచ్ అవుతుంది ఇది. ఓకేనా? కాబట్టి సిలబస్లో ఉన్నా లేకపోయినా మనకి షేర్ మార్కెట్ పైన, సెబీ షేర్ మార్కెట్ పైన కొంత ఐడియా ఉండాలి. మొత్తం ఐడియా అవసరం లేదు. సెబీ షేర్ మార్కెట్ పైన మొత్తం ఐడియా అవసరం లేదు. సెబీ షేర్ మార్కెట్ మీద మొత్తం ఐడియా అవసరం లేదు. ఎందుకంటే ఎక్స్క్లూజివ్గా షేర్ మార్కెట్కి సంబంధించిన విషయాలన్నీ కూడా మనకి సిలబస్లో ఉంటే చదవాలి. అదర్వైజ్ మనం కొన్ని బేసిక్స్, షేర్స్, బాండ్స్ అంటే ఏంటి, సో గవర్నమెంట్కి సంబంధించిన లాంగ్ టర్మ్ డెప్ట్ ఇన్స్ట్రుమెంట్స్ ఏంటి, గవర్నమెంట్కి సంబంధించిన షార్ట్ టర్మ్ డెప్ట్ ఇన్స్ట్రుమెంట్స్ ఏంటి, ఇలాంటి వాటి గురించి తెలుసుకుంటే సరిపోతుంది. బేసికల్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పుడైనా సరే ఎకానమీలో ఈ టాపిక్స్ కనుక మీకు వచ్చినట్లయితే ఖచ్చితంగా 100% మీకు ఎకానమీ వచ్చినట్టే. అండ్ వన్ మోర్ థింగ్, మీరు ఎకానమీ చదివేటప్పుడు ఎప్పుడు కూడా ప్రాబ్లం ఫేస్ చేసేటువంటి టాపిక్స్ కూడా ఇవే ఉంటాయి. బేసికల్గా మనకి అందరూ కూడా ఏ టాపిక్లతో స్టార్ట్ చేస్తారో తెలుసుగా చిన్న. సో ఏమన్నా అంటే చాలు ప్లానింగ్, ఏమన్నా అంటే ప్లానింగ్ అంటారు. ఏంటి ప్లానింగ్? మీరు ఒకరు చెప్పాలా? ప్లానింగ్ని మనకు ఒకరు చెప్పాలా? ఏమైనా ప్లానింగ్లో కాన్సెప్ట్స్ ఉన్నాయి. అసలు బేసిక్గా ఇండియన్ ఎకానమీ మొత్తం చదివిన తర్వాత ప్లానింగ్ చదవాలి. ఏ ప్లాన్లో ఏం చేశారు, ఒకసారి FC అంటాడు, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాని ఏర్పాటు చేశారంటారు, ఇంకొకసారి ఇంకొకటి అంటాడు. మొత్తం ఎకానమీ తెలిసిన తర్వాతే ప్లానింగ్ చదవాలి. కానీ మనకి ఇక్కడ ఏం జరుగుతుంది, ఎకానమీ ఏమి తెలియకముందే ప్లానింగ్ స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసి ఏం చేస్తారో తెలుసా? ప్లానింగ్ స్టార్ట్ చేసిన వెంటనే ఏదేదో చెప్తుంటాడు, అన్ని ఫ్యాక్ట్స్ ఉంటాయి. పిల్లోడికి ప్లానింగ్ అనేటువంటి టాపిక్ని మొదటిగా స్టార్ట్ చేసి ప్లానింగ్ అనేటటువంటి టాపిక్ని మొదటిగా స్టార్ట్ చేసి ఏవేవో చెప్తారు, కాన్సెప్ట్స్ ఉండవు, మొత్తం స్టాటిక్కే ఉంటుంది. అప్పుడు ఆ పిల్లోడు ఏమనుకుంటూ అడియ్యవ్వా ఏందిరా ఇది, అసలు చదవాలా వద్దారా అని ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోతాడు. సో ఎకానమీ అంటే ఒక భయం పట్టుకుంటుంది. అండ్ ఇంకొంతమంది మనకు సీనియర్స్ కూడా ఉంటారు, వాళ్ళు విన్న వాళ్ళు ఎవరి దగ్గర విన్నారో, వాళ్ళు మంచిగా చెప్పారో లేదో నాకు తెలియదు, కానీ ఏమనంటే చాలు ఎకానమీ కష్టం అంటాడు ఒక ఆయన. ఆయన ఆ పువ్వుని తెచ్చి ఇంకొకటి చెవిలో పెడతాడు, ఈ పిల్లోడి తీసుకెళ్ళి ఆ పువ్వుని ఇంకొకటి చెవిలో పెడతాడు. అంటే ఎకానమీ మొత్తం అంటే టఫ్, కష్టము, చాలా కష్టం అనేటువంటి ఫీలింగ్ తీసుకొస్తారు. ఎందుకు? ప్లానింగ్ అనేటటువంటి టాపిక్లో మీకు ఏమైనా కాన్సెప్ట్స్ ఉంటాయా? ఏముండవు. అండ్ మోర్ ఎవర్ ఎకానమీ మొత్తం మీద ఐడియా ఉంటే ప్లానింగ్ అనేది చదవాలి. పిల్లోడికి ఫస్ట్ జాయిన్ అవ్వగానే ఎకానమీ అనేటువంటి టాపిక్, ప్లానింగ్ అనేటువంటి టాపిక్ చెప్తే ఆ పిల్లోడికి ఏం అర్థమవుతుంది? ఏమైనా లాజికల్గా ఉందా? లేదు కదా, అంతా స్టాటిక్. సో he feels, ఏమని ఫీల్ అవుతాడు? ఓడి ఎకానమీ అంటే మొత్తం స్టాటిక్కే అనుకుంటాడు, ఎకానమీ అనుకుంటే మొత్తం స్టాటిక్కే అనుకుంటాడు. అది ప్రాబ్లం. ఇంకొకటి గ్రోత్ అండ్ డెవలప్మెంట్. ఇంకొకటి ఏమనంటే గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అంటారు. గ్రోత్ అండ్ డెవలప్మెంట్లో ఏముంటుంది? హెచ్డిఐ ఇండెక్స్లు ఇలాంటివి ఉంటాయి, ఇండెక్స్లు ఇవన్నీ కూడా ఉంటాయి. సో అది కూడా ఆల్మోస్ట్ స్టాటిక్కే ఉంటుంది. ఇంకా అన్ఎంప్లాయ్మెంట్, ఇంకేమన్నంటే అన్ఎంప్లాయ్మెంట్, ఇది ఒక టాపిక్ దొరుకుద్ది ఇంకేమన్నంటే. అలాగే ఇంకా పావర్టీ, అలాగే పాపులేషన్. వీటిల్లో పెద్దగా కాన్సెప్ట్స్ ఏముంటాయి చిన్న? ఇలాగ నెంబర్ ఆఫ్ టాపిక్స్ ఉన్నాయి, వీటిల్లో కాన్సెప్ట్స్ ఏముంటాయి చిన్న? సో కాబట్టి మీరు ఎప్పుడైనా చదివేటప్పుడు మీకు ఎకానమీ మీద ఒక మంచి కమాండ్ రావాలంటే ఖచ్చితంగా money and banking. So money and banking చదివేటప్పుడు మనకు డిజిటల్ పేమెంట్స్ అంటే ఏంటో చూసుకోవాలి. అలాగే మానిటరీ పాలసీ చదవాలి. మానిటరీ పాలసీ తెలియాలంటే మనీ సప్లై తెలియాలి. సో బేసికల్గా మనం మానిటరీ పాలసీని ఎందుకు తీసుకొస్తాం? To control the inflation, to combat against the inflation. So monetary పాలసీని 2016 నుంచి ఎందుకు తీస్తున్నారంటే, అంతకుముందు మానిటరీ పాలసీని తీసుకురావడానికి అనేక టార్గెట్స్ ఉన్నాయి. అంటే జీడిపిని పెంచడానికి కానీ, సేవింగ్స్ పెంచడానికి, ఇన్వెస్ట్మెంట్ పెంచడానికి కానీ, ఎంప్లాయ్మెంట్ పెంచడానికి, ఇన్ఫ్లేషన్ని తగ్గించడానికి, ఇలాగ నెంబర్ ఆఫ్ టార్గెట్స్ పెట్టుకున్నారు. కానీ 2016 నుంచి మానిటరీ పాలసీని ఎందుకు తీసుకొస్తున్నారు? ఒకే ఒక target, to combat against the inflation, అంటే ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడం కోసం మాత్రమే. సో ఇన్ఫ్లేషన్ అనేది ఉంటుంది. అసలు ఇన్ఫ్లేషన్ ఎందుకు వస్తుంది? మనీ సప్లై పెరిగితే వస్తుంది, మనీ సప్లై పెరిగితే వస్తుంది, లేదా గూడ్స్ అండ్ సర్వీసెస్ సప్లై తగ్గితే వస్తుంది. సో గూడ్స్ అండ్ సర్వీసెస్ సప్లైని మనం పెంచలేం కాబట్టి మనీ సప్లైని తగ్గించవచ్చు. మనీ సప్లైని తగ్గించాలంటే అసలు మనీ సప్లై ఎంత ఉంది? మనీ సప్లై ఎంత ఉంది? So measures of money supply M0, M1, M2, M3 ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ తర్వాత బ్యాంకింగ్, పబ్లిక్ సెక్టార్ బ్యాంకులు, ప్రైవేటు బ్యాంకులు, ఫారిన్ బ్యాంక్స్, వీటి నుంచి క్వశ్చన్లు ఏమి రావు. ఎక్కడి నుంచి క్వశ్చన్లు వస్తాయి? డిఫరెన్షియల్ బ్యాంక్స్ అంటే అంటే ఆర్ఆర్బీలు, స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు, పేమెంట్ బ్యాంకులు, ఇలాంటి వాటి నుంచి క్వశ్చన్లు వస్తాయి. అలాగే కోఆపరేటివ్ బ్యాంకులు, బ్యాంకింగ్లో ఇవి ఇంపార్టెంట్. పబ్లిక్ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు, ఫారిన్ బ్యాంకులు కాదు. అలాగే డిఫరెన్షియల్ బ్యాంక్స్ ఉంటాయి. చెప్పాను కదా, డిఫరెన్షియల్ బ్యాంక్స్ అంటే ఆర్ఆర్బీలు, పేమెంట్ బ్యాంకులు, లోకల్ ఏరియా బ్యాంకులు, స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు. అలాగే ఆల్ ఇండియా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి కొన్ని. మనకి present all India financial institutions 5 ఉన్నాయి. రీసెంట్గా 5ోది ఏర్పడింది. ఏంటవి ఆల్ ఇండియా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్? ఒక క్రోనాలజీ ఆర్డర్ వైజ్ చూసుకుంటే EXIM, NABARD, national housing bank, SIDBI, అలాగే NABFID రీసెంట్గా ఏర్పాటు చేశారు. ఇవి బ్యాంకులు, ఇవి నేర్చుకోవాలి. అలాగే ఎన్బిఎఫ్సిలో ముఖ్యంగా ఎన్బిఎఫ్సీలు అంటే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీస్. ఎన్బిఎఫ్సిలో క్వశ్చన్లు అడిగేది ఎక్కడో తెలుసా? ఒక NBF, for example credit rating agency అంటారు. లాస్ట్ టైం యూపీఎస్సీలో మనం ఎప్పుడు చెప్పుకుంటానే ఉంటాం. అడిగిన క్వశ్చన్ ఏంటంటే క్రెడిట్ ఇన్ఫర్మేషన్ కంపెనీ అన్నాడు. క్రెడిట్ ఇన్ఫర్మేషన్ కంపెనీ అంటే సిబిల్ స్కోర్ ఇస్తుంటాయి కదా అవి. ఈ క్రెడిట్ ఇన్ఫర్మేషన్ కంపెనీస్ని ఎవరు రెగ్యులేట్ చేస్తారు అన్నాడు. Simple, RBI. ఇంకోసారి క్రెడిట్ రేటింగ్ కంపెనీస్ అంటారు, మీకు తెలిసే ఉంటుంది. మనం కరెంట్ అఫైర్స్ చదువుతాం కానీ లింక్ చేసుకోం. ఫిచ్ కానీ, మూడీస్ కానీ, స్టాండర్డ్ అండ్ పూర్ కానీ, ఇవన్నీ ఏంటి? Credit rating companies. These credit rating companies are regulated by the SEBI. ఇలాంటి క్వశ్చన్లు అడుగుతున్నారు. ఎన్బిఎఫ్సీలు ఉంటాయి. అలాగే mutual funds regulated by SEBI, payment aggregators regulated by RBI, insurance companies regulated by IRDAI, pension companies regulated by the PFRDA. ఇలాగ ఎన్బిఎఫ్సీల మీద క్వశ్చన్స్ అనేవి వేటిని ఎవరు రెగ్యులేట్ చేస్తారనే దాని మీద క్వశ్చన్లు వస్తుంటాయి. ఓకేనా? అలాగే తర్వాత మనం బ్యాంకింగ్ సెక్టర్ బర్నింగ్ ఇష్యూస్ చూడాలి. బ్యాంకింగ్ సెక్టర్ బర్నింగ్ ఇష్యూ అంటే సర్ఫైసీ యాక్ట్, ఎన్పిఏ ప్రాబ్లం తగ్గించడానికి. అసలు ఎన్పిఏ అంటే ఏంటి? అసలు స్టాండర్డ్ అసెట్ అంటే ఏంటి? ఎన్పిఏ ప్రాబ్లం చేయడానికి, ఎన్పిఏ ప్రాబ్లాన్ని సాల్వ్ చేయడానికి, నాన్ పర్ఫార్మింగ్ అసెట్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడానికి సర్ఫైసీ యాక్ట్ని తీసుకొచ్చారు. బేసిక్గా సర్ఫైసీ యాక్ట్ని తీసుకొచ్చింది ఎన్పిఏ ప్రాబ్లాన్ని సాల్వ్ చేయడానికి కాదు. డెప్ట్ రికవరీ ట్రిబ్యునల్ అని ఒకటి ఉంటుంది. నరసింహన్ కమిటీ ప్రకారం ఏర్పాటు చేశారు. ఎందుకు తెలిసి ఏర్పాటు చేశారు తెలుసా? చాలా మంది బ్యాంకులకు లోన్లు ఎగ్గొడుతున్నారు, కోర్టుల కాడికి వెళ్తే లెందీ ప్రాసెస్. కాబట్టి నరసింహన్ కమిటీ 1 ఏం చెప్పింది? డెప్ట్ రికవరీ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయమంది. To strengthen డెప్ట్ రికవరీ ట్రిబ్యునల్, డెప్ట్ రికవరీ ట్రిబ్యునల్ని బలోపేతం చేయడానికి సర్ఫైస్ యాక్ట్ తీసుకొచ్చారు. అయితే అందులో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల 2002లో తీసుకొచ్చారు. అందులో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల 2016లో ఇన్సాల్వెన్సీ అండ్ బ్యాంక్రప్సీ కోడ్ని తీసుకొచ్చారు. అయితే ఇందులో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందుకని బ్యాడ్ బ్యాంక్ని తీసుకొచ్చారు. ఇలాగా ఉంటుంది. అలాగే బడ్జెట్ అండ్ ట్యాక్సేషన్ ఇందులో లేనిది లేదు, ప్రతి చోట టచ్ అవుతూనే ఉంటుంది. సో మనకి సెస్లని, సర్ఛార్జీలని, consolidated fund, contingency fund, public account, PMNRF, PM CARES, ఇలాగ రకరకాల ఫండ్స్ ఉంటాయి. అసలు బడ్జెట్ని ఎవరు ప్రిపేర్ చేస్తారు? బడ్జెట్ని సంవత్సరానికి ఒకటే పెట్టాలా? లేదు, 2-3 కూడా పెట్టుకో, రాజ్యాంగంలో లేదు. అలాగే ఫిబ్రవరి 1నే పెట్టాలా? ఎప్పుడైనా పెట్టుకో. ఎకనామిక్ సర్వేని బడ్జెట్ ముందు పెట్టాలా? ఎప్పుడైనా పెట్టుకో.
అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ గురించి చదవాలి ఫస్ట్. ఎన్ని డిపార్ట్మెంట్లు? 6 డిపార్ట్మెంట్లు. ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? Department of economic affairs, department of expenditure, department of revenue, department of financial services. దీపం, దీపం అంటే నెత్తి కింద సచిన వాళ్ళకి దీపం పెట్టినట్టే, డిస్ఇన్వెస్ట్మెంట్. ఓకేనా? అలాగే పబ్లిక్ ఎంటర్ప్రైజెస్. ఓకేనా? ఇలాగ రకరకాలుగా ఉంటాయి. ఆ తర్వాత మనకి ట్యాక్సులు, డైరెక్ట్ ట్యాక్సెస్ ఉంటాయి, ఫస్ట్ నేర్చుకోవాలి. ఆల్రెడీ అబాలిష్ చేసిన ట్యాక్సులు నేర్చుకోవాలి. అబాలిష్ అంటే వెల్త్ ట్యాక్స్ కానీ, గిఫ్ట్ ట్యాక్స్ కానీ, ఎస్టేట్ డ్యూటీలు కానీ ఏవి, తర్వాత ఎక్స్పెండిచర్ ట్యాక్స్ కానీ, హోటల్ రిసిప్ట్ ట్యాక్స్ కానీ, తర్వాత మనకి బ్యాంకింగ్ క్యాష్ ట్రాన్సాక్షన్ ట్యాక్సులు కానీ, ఇలాంటివన్నీ తీసేశారు. ప్రజెంట్ ఉన్న ట్యాక్సులు income tax, corporation tax, capital gain tax, TDS, TCS, security transaction tax, commodity transaction tax, okay ఏమంటారు. అలాగే minimum alternative tax, alternative minimum tax వేటి మీద ఏ వేస్తారు. అలాగే ఇండైరెక్ట్ ట్యాక్సెస్ తీసుకుంటే జిఎస్టీ, కస్టమ్స్, తర్వాత ఎక్సైజ్ డ్యూటీ. ఎక్సైజ్ డ్యూటీ చాలా మంది రద్దు చేశారంటారు, కానీ ఇప్పటికీ ఉందే. ప్రజెంట్ మనకి యూనియన్ ఎక్సైజ్ డ్యూటీని ఐదుటి యొక్క refining or production, I mean ఐదుటి మీద ఇంపోజ్ చేస్తారు. ఏంటో తెలుసా? Refining or production of crude oil, petrol, diesel, aviation turbine fuel and natural gas, వీటి మీద వేస్తున్నారు. ఇలాంటివన్నీ ఉంటాయి. ఆ తర్వాత బ్లాక్ మనీ కూడా చెప్తా ఇందులోనే. బ్లాక్ మనీ అంటే అందరూ సిలబస్లో లేదు అంటారు, యాడికి పోద్ది సిలబస్. మొన్న ఒకసారి ఎగ్జామ్ అడిగాడు, ఏదో సిబిఐ గురించి ఏదో అడిగారు కదా క్వశ్చన్, అలాంటివి అడుగుతారు. సో మీకు బ్లాక్ మనీ చెప్పేటప్పుడు prevention of money laundering act అంటే ఏంటి, ఫెమా యాక్ట్ అంటే ఏంటి, ఈ యాక్ట్ని ఎవరు ఇంప్లిమెంట్ చేస్తారు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇంప్లిమెంట్ చేస్తుంది. అలాగే ఫ్యూగిటివ్ అఫెండర్స్ యాక్ట్, కొంతమంది ఇండియాలో డబ్బులు ఎగ్గొట్టి బయటికి పోతుంటారు, వాళ్ళకి సంబంధించిన ఫ్యూగిటివ్ అఫెండర్స్ యాక్ట్, అలాగే మనీ లాండరింగ్కి సంబంధించి కానివ్వండి, తర్వాత బినామీ ట్రాన్సాక్షన్స్ యాక్ట్ కానివ్వండి, ఇలాగ నెంబర్ ఆఫ్ చెప్పుకుంటాం. అలాగే బడ్జెట్లోనే మనకు సో ఫిజల్ డెఫిషియట్ అంటే ఏంటి, ప్రైమరీ డెఫిషియట్ అంటే ఏంటి, రెవెన్యూ డెఫిషియట్ అంటే ఏంటి, ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిషియట్ అంటే ఏంటి, రీసెంట్ ట్రెండ్స్ ఎలాగున్నాయి, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఎఫ్ఆర్బిఎం యాక్ట్ ఎలాగుంది, అలాగే రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటే ఏమొస్తాయి, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఏమొస్తాయి, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాయి. ప్రతి ఎక్కడికి వెళ్ళినా ఇవి ఉంటాయి. అలాగే ఇంటర్నేషనల్ ట్రేడ్, చాలామంది బీఓపి బీఓపి అంటారు. సో బీఓపి గురించి చూడాలి మనం. కరెంట్ అకౌంట్, క్యాపిటల్ అకౌంట్ అని రెండు ఉంటాయి. కరెంట్ అకౌంట్లో ఏముంటాయి, అసలు బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ అంటే ఏంటి, కరెంట్ అకౌంట్ డెఫిషియట్ అంటే ఏంటి, ఎఫ్డిఐలు అంటే ఏంటి, ఎఫ్పిఐలు అంటే ఏంటి, మన ఎక్స్పోర్ట్స్ అనేటివి తక్కువగా ఉండి ఇంపోర్ట్స్ అనేవి ఎక్కువగా ఉండడం వల్ల కరెంట్ అకౌంట్ డెఫిషియట్ వస్తుంది. మరి కరెంట్ అకౌంట్ డెఫిషియట్ తగ్గించడానికి మనం ఏం చేయాలి, ఎక్స్పోర్ట్స్ని పెంచాలి. ఎక్స్పోర్ట్స్ పెంచడానికి ఏం చేయాలి, జిఐ ట్యాగ్ లాంటివి ఇవ్వడము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే ఇన్ఫ్లేషన్ టాపిక్ తీసుకుంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. టైప్స్ ఆఫ్ ఇన్ఫ్లేషన్స్ అసలు ఎలా కంట్రోల్ చేయాలి ఏంది, ఒక మాదిరిగా ఉంటుంది అనుకోండి, ఇది ఇంకా దుమ్ము దుమ్ముగా ఉంటుంది ఇది.
నెక్స్ట్ అలాగే నేషనల్ ఇన్కమ్ మీ అందరికీ తెలిసిందే. ఇది కూడా కొంతమంది ఇదైతే స్టార్టింగ్ చేస్తుంటారు, ఇది చాలామంది స్టార్టింగే చెప్తుంటారు. కానీ స్టార్టింగ్లో చెప్పినా కూడా రీసెంట్ విషయాలు ఇందులో కవర్ చేయాలి. And next SEBI share market ఇందాకే మీకు చెప్పాను. సో గవర్నమెంట్కి లాంగ్ టర్మ్ లోన్స్ కావాలంటే ఏంటి, షార్ట్ టర్మ్ లోన్స్ కావాలంటే ఏంటి, ఇవన్నీ కూడా ఉంటాయి. అండ్ వన్ మోర్ థింగ్ చెప్తున్నాను. సో నేను మాత్రం స్టార్ట్ చేసేది ఫస్ట్ ఇవే. మీరు అడగొచ్చు నన్ను, ఈ సారగాడు మొదటి ఇవి చేస్తున్నాడు కాబట్టి ఇవే చదవాలి అని అనుకుంటారు. అలా చెప్పట్లేదు, నేను మొదటిగా ఇవి స్టార్ట్ చేస్తాను కాబట్టి ఇవే నువ్వు మొదటిగా చదవని నేను చెప్పట్లా. నువ్వు ఇక్కడ నా వీడియోలు వినకపోయినా, నువ్వు ఇక్కడ రాకపోయినా చిన్న, ఏం చిన్న, నువ్వు బయట అయినా సరే, ఎక్కడైనా నువ్వు కోచింగ్ తీసుకునే చక్కడైనా సరే చిన్న, నువ్వు ఎక్కడైతే తీసుకుంటున్నావో, నువ్వు ఎప్పుడైతే ఎక్కడైతే చదువుతున్నావో చదివేటప్పుడు మొదటి ప్రియారిటీ వీటికి ఇవ్వండి అమ్మా. ఓకేనా? That's it. తర్వాత ఇవన్నీ కూడా ఫ్యాక్చువల్ చిన్న, వీటి మీద మీకు ఒక కమాండ్ అనేది వచ్చిన తర్వాత, ఇవన్నీ కూడా కాన్సెప్ట్స్ అమ్మా. ఈ కాన్సెప్ట్స్ మీద మీకు ఒక కమాండ్ అనేది వచ్చిన తర్వాత ఈ ఫ్యాక్చువల్ చదివేటప్పుడు పెద్ద కష్టంగా అనిపించదు. ఇవి చదివిన తర్వాత నాకు ఎకానమీ వచ్చు అనే ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. అండ్ అలాగే మన కోర్సులో ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి. అండ్ మీకు ఇంకొకటి అడ్వాంటేజ్ ఏంటంటే మన కోర్సులో, సో నేను ఇచ్చేటటువంటి మెటీరియల్లో యూపీఎస్సీ పీవైక్యూస్ కూడా ఇచ్చుంటాను. ఎందుకు ఇచ్చావు, షో దొబ్బడానికి కదా అని నువ్వు అనుకోవచ్చు. కాదు, నేను చెప్పినటువంటి క్లాసులు విని ఆ పీవైక్యూస్ నువ్వు చేయగలుగుతున్నావా లేదా అని నిరూపించడం కోసం. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కూడా నువ్వు చదువుతావు, చదువుకున్న తర్వాత మెటీరియల్ ఏం చేస్తావు, పీవైక్యూస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా సాల్వ్ చేస్తావు. నువ్వు చేయగలుగుతున్నావా? ఎస్, చేయగలుగుతున్నావంటే నువ్వు ఆ యూపీఎస్సీ స్టాండర్డ్స్లో ప్రిపేర్ అవుతున్నట్టు. పీవైక్యూ సాల్వ్ చేస్తే, యూపీఎస్సీ పీవైక్యూ సాల్వ్ చేస్తే నువ్వు ఆ యూపీఎస్సీ స్టాండర్డ్స్ని ఫాలో అవుతున్నట్టు. అండ్ మోర్ ఎవర్ నీకు చెప్పేటటువంటి మీ సారగాడు కూడా యూపీఎస్సీ స్టాండర్డ్స్లోనే చెప్తున్నట్టు. అర్థమైందా చిన్న? సో అది. సో అండ్ ఈ విషయాలన్నీ కూడా మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సో ఫస్ట్ అయితే నేను చెప్పేది, మీరు ఎక్కడ ఉన్నా ఎక్కడ చదువుతున్నా కూడా ఫస్ట్ ఇవి చదువుకోండి, మీ క్లారిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ అలాగే సార్ సెబీ షేర్ మార్కెట్ సిలబస్లో ఇవ్వలేదు కదా సార్ అనొచ్చు. సార్ ఇది లేదు కదా సార్ అంటారు కొంతమంది. లేదన్నప్పుడు వాడికి నచ్చిన విధంగా ఇంకొక టాపిక్తో లింక్ చేస్తారు. కాబట్టి వీలైనంత వరకు సెబీ షేర్ మార్కెట్ నేనేం మొత్తం చదవమని చెప్పట్లేదు కదా, కొంచెం కొంచెం మినిమం నాలెడ్జ్ ఉంటే చాలు చిన్న. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఎగ్జామ్స్లో ఈ సిలబస్లో మెన్షన్ చేసిన వాటి నుంచి అడుగుతాడని నేనేం చెప్పలేను, మరి మేబీ నాకు అంత టాలెంట్ కూడా లేదు. సో వాడు అడిగేటప్పుడు వేరే టాపిక్స్ని లింక్ చేసి కూడా అడుగుతున్నాడు చిన్న. కాబట్టి మనకి సో చాలామంది ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడం అంటే కొంచెం ఈజీయే చిన్న, ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడం అంటే ఈజీయే. కానీ మెయిన్స్లో చిన్న, ప్రిలిమ్స్కి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏపీపీఎస్సీలో 1:100 తీశారు అంటే సుమారుగా 92,000 మంది తీశారు. కానీ మెయిన్స్కి ఎంతమంది తీస్తారు చిన్న? కేవలం 900 మంది మాత్రమే. 92,000 మందిలో 900 అంటే మనకాడ ఎంత స్టఫ్ ఉండాలి, మనం ఎంత చదవాలి చిన్న.
మనం ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవాలి? అండ్ మోర్ ఎవరు మనకున్నటువంటి ఇంకొక దరిద్రం ఏంటంటే, దరిద్రం అని నేను అనను తప్పది, ఇంకొకటి ఏంటంటే మనకి తయారైనోడు మన పక్కనే ఉంటాడు యూపీఎస్సీ వాళ్ళు, వీళ్ళు రెడీగా ఉంటారు ఎప్పుడెప్పుడు స్టేట్ పిఎస్సి జాబ్లన్నీ ఎత్తుకుపోవాలా గద్దల మాదిరిగా అని చెప్పి. వాళ్ళని మనం వీలైనంత వరకు కంట్రోల్ చేయగలగాలి. కంట్రోల్ చేయాలంటే వాళ్ళకంటే ఎక్కువ పవర్స్ మనకే ఉంటాయి. వాళ్ళకి మెమరీ కొంచెం, వాళ్ళు అంటే కాన్సెప్ట్స్ బాగా చదువుతారు, ఆ ఫ్యాక్ట్స్ మీద కొంచెం వీక్, కానీ మనము ఫ్యాక్ట్స్ మీద బాగా స్ట్రాంగ్, దాంతోపాటు కాన్సెప్ట్స్ని యాడ్ చేసుకోగలిగితే సో అలాంటి వాళ్ళని మనం బీట్ చేయడం పెద్ద కష్టమేమీ కాదు. మన రియల్ కాంపిటీటర్స్ వాళ్ళే. కానీ చాలామంది పిల్లలు ఏం ఫీల్ అవుతుంటారంటే స్టేట్ పిఎస్సికి ప్రిపేర్ అయ్యేటప్పుడు పక్కన వాళ్ళు ఒక 30 మార్కులు పెడతాం ఎగ్జామ్, ఇద్దరు ఏపీపీఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ చిన్న పాజిటివ్గా ఆలోచించండి నేను చెప్పేదాన్ని. ఫర్ ఎగ్జాంపుల్ నాకు 10 వచ్చినాయి, నా పక్కనోడు 9 వచ్చినప్పుడు వాడు ఏమనుకుంటాడు తెలుసా, పిల్లోడు వాడు నాకంటే ఇంకా వీక్గా ఉన్నలే, పోరా రే స్వామి లే రే పోరా రే అంటాడు. కానీ ఆ యూపీఎస్సీ ఆస్పిరెంట్కి అతనికి 30కి ఒక 27, 26 వచ్చి ఉంటాయి. సో మన కాంపిటీషన్ అనేది వీళ్ళతో కాదు, యూపీఎస్సీ ఆస్పిరెంట్స్తో మన కాంపిటీషన్. అండ్ మోర్ ఎవర్ మీరు చదివేటప్పుడు కూడా వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. ఉంటారు ఇంకా ఏమన్నా, ఇంకా చూస్తే ఈ టాపిక్లు చెప్పేవాళ్ళు చాలా తక్కువ, ఈ టాపిక్లు చెప్పేవాళ్ళు చాలా తక్కువ. ఈ టాపిక్లు చెప్పు, ఈ పొద్దున్న లేచినప్పుడు యూట్యూబ్లో కొట్టు, planning planning, growth growth, unemployment unemployment, poverty, population, ఇవే టాపిక్లు రన్ అవుతూ ఉంటాయి యూట్యూబ్లో. మరి ఎందుకని ఈ టాపిక్లు చెప్పరు ఏమో, అది పెద్ద క్వశ్చన్ మార్క్, నాకు సంబంధం లేదు. ఇవి ఎందుకు చెప్పరు? స్టార్టింగే ఇవి ఎందుకు స్టార్ట్ చేయలేరు అంటే ఇవి మనకి అంత బాగా ఏమో అంటే మనకు తెలియదు ఇంకా. ఓకేనా? So that's it guys. So ఎప్పుడైనా సరే మీరు ఎక్కడైనా చదువుకునేటప్పుడు ఇవి ఎక్కువగా ఫోకస్ చేయడానికి ట్రై చేయండి. So all the best to everyone. Thank you, thank you so much.